రూపాయల యొక్క నలభై వేల మొత్తాన్ని కూడా గౌరవ శ్రీ పోతిరెడ్డిపల్లి గ్రామ ప్రజలు అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. Big claps. అదే విధంగానే రెండో బొమ్మ సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో కుమ్మక చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, గుల్లూరు మండలం, కడప జిల్లా కంబైన్స్. చిట్టిపోయిన భరత్ కుమార్ యాదవ్ గారు, కీర్తిపల్లి గ్రామం, వీరప్రాయణపల్లి మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల ఆరు వందల ఎనభై అడుగుల దూరాన్ని లాగి వారు ఆ యొక్క రెండో బహుమతిగా ముప్పై వేల రూపాయలు సాధించడం జరిగిందండి. ఆ యొక్క వారి ముప్పై వేల మొత్తాన్ని కూడా బహుకరించిన వారు గౌరవ శ్రీ పోతిరెడ్డిపల్లి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలండి. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల బందీప్ రెడ్డి గారు, బి చెర్లపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల ఆరు వేల ఐదు దూరాన్ని లాగి వారు ఆ యొక్క మూడో బహుమతిగా ఇరవై వేలు కూడా సాధించడం జరిగింది. ఆ యొక్క ఇరవై వేల మొత్తాన్ని చాగంరెడ్డి చెన్నారెడ్డి గారి కుమారులు జయప్రతాప్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, కొత్తకి జలపతి చెన్నకేశ్వర రెడ్డి గారి కుమారుడు చంద్రమోహన్ రెడ్డి గారు వారి చేతి మీద అందజేస్తున్నారు. సార్ గట్టిగా చెప్పండి కదా. నాలుగో బహుమతి సాధించిన వారు
ఇక్కడ చూడరు.
ఓకేనా, thank you. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల ఆరు వందల మూడించుల దూరాన్ని లాగి ఆ జత నాలుగవ బహుమతిగా పదివేల రూపాయలు సాధించడం జరిగిందండి. కీర్తి చేసిన మూల రమ్మ రాములు రెడ్డి గారి కుమారుడు శ్రీ మూల జయరాం రెడ్డి గారు, మూల రామచంద్ర రెడ్డి గారు అయితే ఇద్దరు కూడా ఉమ్మడిగా ఇవ్వవలసింది ఆహ్వానిస్తున్నామండి. ఒకసారి గట్టిగా చెప్పడం కదా. అదే విధంగానే ఐదవ బొమ్మ సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో దొరసాని ఓబిరాజ్ యాదవ్ గారు, నిలమకూరు గ్రామం, తాడిపత్రి, అనంతపురం జిల్లా కమాండ్స్. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎం లోక్నాథ్ గారు, తాడిపత్రి తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఐదవ బహుమతిగా ఐదు వేల పదహారులు ఆ యొక్క మొత్తాన్ని కూడా బహుకరించిన వారు శ్రీ మూల పెద్ద సుబ్బారెడ్డి గారి కుమారుడు ప్రసాద్ రెడ్డి గారు. ఆరో బహుమతి సాధించిన వారు శ్రీ రేవణ ఋషభ స్వామి వారి ఆశీస్సులతో డిహెచ్ బుల్స్ దూదేకుల హరీష్ గారు, సోమవారం గ్రామం, గోస్వాడ మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి ఆ జత ఆరో బహుమతిగా మూడు వేల రూపాయలు సాధించడం జరిగింది. ఆ యొక్క మూడు వేల మొత్తాన్ని కూడా బహుకరించిన వారు శ్రీ చాగం రెడ్డి వారి కుమారుడు నాగిరెడ్డి గారు ఆ యొక్క మూడు వేల మొత్తాన్ని కూడా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామని నాకెళ్ళను.
మనకి.
అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతతో ముగిస్తాం. జై హింద్. అదే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన దాతలు మరియు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, ఎలక్ట్రీషియన్, ఆ యొక్క భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దాతలకు, డ్రైవర్లకు, ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. జై హింద్.